మీరు ఎప్పుడైనా బిస్మిల్లా హలీం వాళ్ళ మటన్ దమ్ బిర్యానీ, మటన్ హలీం ఎప్పుడైనా టేస్ట్ చూసారండి? మన విజయవాడ పంజా సెంటర్ లో రంజాన్ వచ్చేసిందంటేనే ఫుడ్ స్టాల్స్ అన్ని కలకలలాడిపోతాయి. అందులో ఒకటి బిస్మిల్లా హలీం అండి. మేము ఎవ్రీ ఇయర్ కూడా అస్సలు మిస్ అవ్వం, అక్కడ ఫుడ్ అయితే ఖచ్చితంగా తింటామండి. ఈసారి మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాం. అక్కడైతే చికెన్ దమ్ బిర్యానీ, రోటీ, నాన్, బోటీ కర్రీ, పాయా కర్రీ, అలాగే మటన్ దమ్ బిర్యానీ అన్ని కూడా సూపర్ టేస్టీతో ఉంటాయండి. ఇంకా మటన్ దమ్ బిర్యానీ, మటన్ హలీం అయితే నెయ్యి వేసి చేస్తారండి, వేరే లెవెల్ తో ఉంటది. సో టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇక్కడ క్రౌడ్ చూస్తేనే మీ అందరికీ అర్థమైపోతుంది అనుకుంటాను ఎంత టేస్టీగా ఉంటుందో ఫుడ్. మీరు కూడా ఖచ్చితంగా ఈ రంజాన్ లో బిస్మిల్లా హలీం కి అయితే విజిట్ చేయండి వన్స్ అయితే. సో మీకు నచ్చిన ఫుడ్ ని ఎంజాయ్ చేయండి. అలాగే మన ఇండియా అయితే ఫైనల్స్ లో మ్యాచ్ విన్ అయిందని మా వారైతే ఈ వీకెండ్ నాకైతే ట్రీట్ ఇచ్చారండి. సో బిస్మిల్లా హలీం లో నేనైతే haleem, dum biryani, naan, chicken curry అన్ని కూడా టేస్ట్ చూసి సూపర్ గా ఎంజాయ్ చేశానండి. సో మీరు కూడా ఈ రంజాన్ కి పంజా సెంటర్ లో ఉన్న బిస్మిల్లా హలీం కి అయితే చక్కగా విజిట్ చేసేయండి. మీ ఫుడ్ ని మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. బాయ్.